Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే కోర్టులో జ్యోతి ఆనంది మధ్య అయితే వాగ్వాదం. ఇక కేసు గెలిచింది ఎవరో తెలుసా? కథలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే ఆదిత్య ఈ కేసుని ఆనంది ఎల్ఎల్బి వాదించాలని చెప్పడంతో ఆనంది షాక్ అవుతుంది. ఆదిత్య గారు, నేనా ఆ బస్తీలో పుట్టి పెరిగిన నేను ఆ బస్తీకి విరుద్ధంగా నేను ఎలా వాదించగలను? ప్లీజ్ ఆదిత్య గారు, నా వల్ల కాదు, మీరెవరినైనా ఇంకో లాయర్ని పెట్టుకోండి అని అంటుండడంతో ఇక ఆదిత్య, నేను మా అమ్మకి మాట ఇచ్చాను, మా అమ్మ బర్త్డే గిఫ్ట్గా నిన్ను ఈ కేసు వాదించడానికి ఒప్పిస్తానని అన్నాను. ఇప్పుడు నేను మా అమ్మకి ఇచ్చిన మాటని నేను వెనక్కి తీసుకోవాలా ఆనంది? నువ్వే చెప్పు, నీ భర్త మా అమ్మ ముందు ఓడిపోవాలా అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆనంది చేసేదేం లేక ఆదిత్య కోసం కేసు అయితే వాదించడానికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత చాలా బాధపడుతూ, ఏంది శివయ్య, నేను నీకు ఏం కావాలని దండం పెట్టుకున్నాను, నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు ఆ నోటీస్ పేపర్లే నేనే పంపించానని మా నాయనకి నా పైన చాలా కోపంగా ఉంది. ఇప్పుడు ఈ కేసు కనుక నేను వాదిస్తే మా నాయన ఇంకెప్పటికీ నన్ను క్షమించడు, నాతో మాట్లాడు. ఎందుకు శివయ్య నన్ను ఇంతలా బాధపడుతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డేనే కోర్టులో కేసు కావడంతో ఆనంది ఇక నల్ల కోటు వేసుకొని వస్తుంది. దాంతో ఇక సునంద ఇక ఆనందితో, ఆనంది నువ్వు ఈ కేసు గెలవాలి, ఇది నా ప్రెస్టీజియస్ విషయం, అలాగే నేను ఈ కేసు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాలి, అందుకోసమే ఈ కేసుకి లాయర్గా నిన్ను పెట్టుకున్నాను, నువ్వు నా నమ్మకాన్ని గెలిపిస్తావని నేను అనుకుంటున్నానని చెప్తుంది. ఇక ఆ తర్వాత ఆదిత్య కూడా, నువ్వు తప్పకుండా గెలవాలనంది, నీ గెలుపు నేను కళ్ళారా చూడాలి, నేను అన్నట్టుగా నువ్వు పెద్ద లాయర్ అవుతావని, అది ఈ కేసుతోనే మొదలు కాబోతుంది, నువ్వెలాగైనా మన కంపెనీని మనల్ని గెలిపించాలని అంటాడు. దాంతో ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ, ఇప్పుడు నేను బస్తీకి న్యాయం చేయాలా, మా అత్తయ్య వాళ్ళ తరపున మాట్లాడి మా అత్తయ్య వాళ్ళకి న్యాయం చేయాలా అని బాధపడుతూ కోర్టుకైతే వస్తారు. ఇక అటుపక్క బస్తీ జనం, ఇటుపక్క ఆనంది వాళ్ళ అత్తయ్య మామయ్య, తన భర్త జ్యోతి వాళ్ళందరూ కోర్టుకి రావడంతో ఇక జడ్జి గారు కూడా వస్తారు. ఇద్దరి వాగ్వాదాన్ని వినిపించండి అని చెప్పడంతో జ్యోతి ఒక ఫ్యాక్టరీ కోసం ఎన్నో సంవత్సరాలుగా బ్రతుకుతున్న 120 కుటుంబాలని సడన్గా ఖాళీ చేసి అక్కడ ఫ్యాక్టరీ కట్టడం అనేది కరెక్ట్ కాదు జడ్జి గారు, వాళ్ళందరి బతుకులు అక్కడి నుంచే మొదలయ్యాయి. మనం ముందు ఫ్యాక్టరీ కన్నా ఒక మనసున్న మనుషులుగా మానవతతో ఆలోచించాలి. ఈ ఫ్యాక్టరీ ఇక్కడ కట్టడం కుదరదు, అందుకోసమే ఆ బస్తీ వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేయకూడదు, ఆ బస్తీ వాళ్ళకి అదే ఆధారం కాబట్టి వాళ్ళు అక్కడే ఉండాలని, వాళ్ళకి న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర చెప్తున్నానని అంటుంది. ఇక ఆ తర్వాత ఆనంది కూడా వాదిస్తూ ఇక్కడ ఫ్యాక్టరీ కట్టాలన్న మా కంపెనీ ఉద్దేశం కూడా 10 మందికి బ్రతుకునివ్వడానికి. ఇప్పుడు ఈ కంపెనీ ఆగిపోతే ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగం లేక వాళ్ళ బ్రతుకులు రోడ్డు పైన పడతాయి. ఒక విధంగా ఈ కంపెనీ ఆలోచించే నిర్ణయం కూడా కరెక్టే. ఇటుపక్క బస్తీ వాళ్ళకు కూడా నీడ కావాలి. మీరే సమన్యాయం చేయాలి జడ్జి గారు. ఇటుపక్క బస్తీ వాళ్ళకు అన్యాయం జరగకుండా అటుపక్క కంపెనీ ఆగిపోకుండా మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి వాదిస్తుంది. ఇక పక్కనే ఉన్న ఇక సింహాద్రి, శ్రీను వాళ్ళందరూ అయితే ఇక చూస్తుండగా సింహాద్రి, ఏంది శివయ్య, నా బిడ్డ ఈ కేసు వాదించకూడదు అనుకుంటే నా బిడ్డే ఈ కేసు వాదిస్తుంది. ఇక బిడ్డతో నేను కలవడం అనేది ఉండదు. ఏంది బిడ్డ ఇట్ట చేసినామని చెప్పి ఇక చూస్తూ ఉంటాడు. ఇక సునంద కూడా చాలా బాగా మాట్లాడింది ఆనంది అని చెప్పి అలానే గర్వంగా చూస్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు ఈ విషయం గురించి నేను ఇంకో వాయిదాలో చెప్తాను, ఎందుకంటే ఎవ్వరికీ అన్యాయం జరగకూడదు, అందుకనే నేను ఈ విషయం కేసు గురించి బాగా స్టడీ చేయాలని చెప్పి జడ్జి గారు ఇక కోర్టు టైం అయిపోవడంతో వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఆనంది, జ్యోతమ్మ నీకు ఇలా ప్రతినిధిగా వాదిస్తానని ఎప్పుడు అనుకోలేదు, నన్ను క్షమించు జ్యోతమ్మ అని అంటుండడంతో ఇందులో నీ తప్పేముంది, మీ అత్తయ్య గారు నిన్ను వాదించమంటున్నారు కాబట్టి వాదించావు, అయినా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడో చెప్పాను కదా, నాకైతే ఏం ప్రాబ్లం లేదు ఆనంది అని అంటుండడంతో జ్యోతమ్మ ఇద్దరికీ న్యాయం జరగాలి, అప్పుడే నేను సంతోషంగా ఉంటానని అంటుండడంతో అది ఎలా జరుగుతుంది ఆనంది అని అంటుంది. దాంతో ఏమో అంతా శివయ్య దయ అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి జ్యోతి ఆనంది వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య వాళ్ళు ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఆనంది మాట్లాడిన దాన్ని బట్టి న్యాయం మాకే జరగాలని సునంద వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అటుపక్క సింహాద్రి వాళ్ళు ఎలాగైనా కేసు గెలవాలి, జ్యోతమ్మే గెలవాలని వాళ్ళు ఇక దండం పెట్టుకుంటూ ఉంటారు దేవుడికి. ఇక నెక్స్ట్ హియరింగ్లో అయితే ఇక జడ్జి గారు వస్తారు. ఆ తర్వాత ఇద్దరు తరపున లాయర్స్ మళ్ళీ వాదిస్తారు. ఇక జడ్జి గారు అయితే నేను తుది నిర్ణయం ఒకటైతే తీసుకున్నాను, దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకొని తీరాలి. ఇటుపక్క జ్యోతి లాయర్ గారు వాదించినట్టు 120 కుటుంబాల్ని ఖాళీ చేయడం సమంజసం కాదు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ బ్రతుకుని అక్కడే సాగిస్తున్నారు కాబట్టి. మరోపక్క ఆనంది గారు చెప్పినట్టుగా ఆ కంపెనీ అక్కడ పెడితే ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగం అనేది దొరుకుతుంది, అందుకోసమే ఎలాగైనా ఆ కంపెనీ కూడా అక్కడ కంపెనీ కూడా కట్టాల్సిందే. కానీ నేను ఈ కేసులో తీసుకున్న నిర్ణయం ఇద్దరికి న్యాయం జరగాలని. ఆ న్యాయం ఏంటంటే వాళ్ళు అక్కడ బస్తీ జనం ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు అక్కడే ఉంటారు. అలాగే మీరు అనుకున్నట్టుగా ఫ్యాక్టరీ కట్టాలి, గవర్నమెంట్కి ఆదేశం ఇస్తున్నాను, ఆ ప్లేస్ కాకుండా మీకు వేరే ప్లేస్ని అలర్ట్ చేయమని 1 మంత్ లోపల మీరు అనుకున్నట్టు ఫ్యాక్టరీ కూడా కట్టుకోండి, ఇటు ఇద్దరికైతే న్యాయం అయితే జరుగుతుంది చెప్పడంతో చాలా హ్యాపీగా అయితే ఉంటారు ఇక జ్యోతి ఆనంది. ఇక ఆనంది సంతోషానికి అయితే హద్దులు ఉండవు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.